నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు ananthasharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా. మహాగణాధిపతే నమః. ఓం గం గణపతే నమః.
గురు పుష్యమి యోగంతో వస్తోంది. చాలా చాలా అద్భుతమైనటువంటి రోజు ఖచ్చితంగా. ఎందుకంటే కొన్ని కొన్ని ఆ కాస్మిక్ ఎనర్జీ హై లెవెల్లో ఉన్నటువంటి నక్షత్రాలకి ఆ కాంబినేషన్ కి ప్రత్యేకమైన పెద్దపీటన వేసింది శాస్త్రం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరి గురువారం పుష్యమి నక్షత్రం మొత్తం ఎంటైర్ డే అంతా ఉంది కాబట్టి మరి ఈ గురు పుష్యమి యోగాన్ని ఎలా వినియోగించుకోవచ్చండి?
మహాగురుభ్యో నమః. అమ్మ, ఈ గురు పుష్యమి యోగం అంటే అర్థం ఎన్నో రకాలుగా, అన్నిట్లోకి గొప్పది ఏమిటంటే గురు పుష్యమి యోగం అనేది గురువారం నాడు ఉదయం ఆరు గంటల దగ్గర నుంచి మొన్నాడు ఉదయం ఆరు గంటల దాకా ఉంది కాబట్టి ఆ టైముల్లో ఏమేం చెయ్యాలయ్యా అంటే ఎవరైనా పెద్దలు గురువుల దగ్గరికి వెళ్ళి చక్కగా ఆ రోజు ఏ మంత్రోపదేశం తీసుకుని చక్కగా పఠించడం వల్ల కూడా ఆ గురువు ఉపదేశం తీసుకుని రోజు ఆ రోజు తీసుకుని ఆ రోజు ఎక్కువసేపు చేసి మొన్న నుంచి ఎంతో కొంత టైం తీసుకుని చక్కగా నిష్ఠగా పాటించి ఆ గురుమంత్రాన్ని ఉపదేశించడం వలన చదువుకోవడం వలన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అలాగే కొత్తగా ఓ వ్యాపారాలు మొదలుపెట్టి వాళ్ళకి చాలా చక్కటి అవకాశాలు వాళ్ళు ఓపెనింగ్లకి.
సో మంత్రోపదేశం తీసుకోవటం వల్ల మంచి ఫలితం ఉంటుంది గురు పుష్యమి యోగంలో అని చెప్తున్నారు.
దానివలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. చక్కటి పండితుడి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర అన్ని ఏ ఏ రకమైన మంత్రం ఈ మనిషికి ఉపయోగపడుతుందో ఆ గురువు గారు కూడా ఆలోచించి చక్కగా
ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఎవరు తెలియదండి, మాకు గురువులు ఎవరు లేరు, మాకెవరు తెలీదు అనుకునే వాళ్ళ పరిస్థితి ఏమిటి మరి?
అప్పుడు ఏం చెయ్యాలి? ఆ మాకెవరు లేరన్నా మాకు తెలియదండి అన్నప్పుడు ఇంట్లోనే ఇంట్లోనే ఆ గురు పుష్యమి యోగం గురించి చక్కటి ఫలితం ఏమిటాయి అంటే లక్ష్మీదేవిని తలుచుకోవడం ఎంతో మంచిది. లక్ష్మి లక్ష్మీదేవికి చక్కటి ఆవిడని కొలుచుకుని చక్కటి నివేదన, పాయసం నివేదన ఇచ్చి ఆ రోజు అమ్మా నాకు ఇదే తెలుసు, ఇవాళ గురు పుష్యమి యోగం, నాకేం చేయాలో తోచలో, నాకు ఎవరో తెలియదు, ఓ పండితుల దగ్గరికి వెళ్ళాను, నేను మంత్రం తీసుకుందాం అనుకున్నాను, నాకు అంత అనుభవం లేదు, వాళ్ళు ఏమిస్తారో నాకు తెలియదు, ఇచ్చినా నాకు నోరు తెరకపోతే ఇబ్బంది అవుతుంది, అందుకు తల్లి లక్ష్మి కటాక్షాన్ని నాకు దూరం చేయకు తల్లి, ఈ గురు పుష్యమి యోగం ప్రారంభం ఈవేళ గురువారం నాడు నీకు నేను చక్కగా నివేదన పాయసం చేసుకుంటున్నాను, నన్ను క్షమించు తల్లి అని చక్కగా ఆ నివేదన ఇచ్చి ఇంత నోట్లో వేసుకోవడం వల్ల కూడా ఆ గురు పుష్యమి యోగం వల్ల ఈవిడ కూడా ఇంట్లో వాళ్ళకు కూడా ఎంతో ప్రయోజనం ఉంది. అలాగే శంకుస్థాపనలు చేసుకునే వాళ్ళకి ఎంత యోగం, వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఎంతో ప్రయోజనాలు ఉన్నాయి. వ్యాపార ప్రారంభం చేసే వాళ్ళు కూడా ఆవేళ గృహప్రవేశాలు చేయాలన్నా చక్కగా హౌస్ కట్టుబడి శంకుస్థాపనలు చేయాలని ఆ అవసరం అక్కర్లేదు, దాన్ని సపరేట్ అంత అంత పవర్ ఉంది.
చేసుకోవడానికి కూడా ఇంకా మళ్ళీ ముహూర్తం పెట్టించుకోవడం అవసరం లేదు, ఆ రోజుకి అంత స్పెషాలిటీ కాబట్టి.
గురు పుష్యమి నాడు వచ్చే ప్రతిసారి గురు పుష్యమి నాడు ప్రత్యేకించి ముహూర్తం చూడవసరం.
ఎగ్జాక్ట్లీ.
ఒక శూన్యమాసం తప్పితే, శూన్యమా అది శూన్యమాసం తప్పితే ఆవేళ గురు పుష్యమి వచ్చింది గురుగారు చెప్పారు మనకి అని శూన్యమాసంలో చేయకూడదు.
ఇది శూన్యమాసం కాదు.
మంచి రోజుల్లో కార్తీక మాసం అవచ్చు, మాఘమాసం అవచ్చు, ఇంకా ఎనీ మంచి రోజుల్లో ఆ గురు పుష్యమి నాడు వచ్చే రోజు చక్కటిగా శంకుస్థాపన చేయొచ్చు, ఇల్లు ప్రారంభాలు చేయొచ్చు, గృహప్రవేశాలు చేసుకోవచ్చు. చక్కగా ఏదైనా పిల్లలకి ఏదైనా కొత్తగా ఏదైనా ప్రారంభించాలంటే ఇళ్లలో ఆ రోజు ప్రారంభ బంగారం కొనాలన్నా, చక్కగా గోల్డ్ కొనాలన్నా ప్రస్తుతానికి లేం, కానీ ఒక అరగ్రామేనా ఒక ఆరు వేలు ఏడు వేలు పెట్టి తెచ్చుకోవడం వల్ల కూడా అంత స్తోమతలే.
కొనే పరిస్థితుల్లో లేం కానీ అటకెక్కి కూర్చుంది. ఏడు వేలు గ్రామ్ ఏడు వేలు ఉంది ఇప్పుడు.
ఎనిమిది ఎనభై రెండు వేలు ఇవాళ ప్రజెంట్.
ఎనిమిది వేల అమ్మ బాబాయ్.
నాకు రోజునే అక్కడేగా కూర్చుంటా, గోల్డ్ షాప్లోనే కూర్చుంటా. ఎనభై రెండు వేలు, ఆఖరి కనీసం ఐదు వేలే. ఇంత చక్కగా తెచ్చుకోవడం వల్ల ఆ రోజు ఎంతో రాబోయే అక్షయ తృతీయ నాడు కూడా ఈ గోల్డ్ కొనుక్కున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. అసలు అక్షయ తృతీయ నాడు ఇంకో రకమైంది ఉంది
చెప్పుకుందాం, ఆ వీడియోలో చెప్పుకుందాము. రైట్
ఏమ్మా. ఈ గురు పుష్యమి నా పుష్యమి నాడు రేపు రాబోయే గురువారం నాడు ఉదయం నుంచి మొన్నాడు ఉదయం ఆరు గంటల దాకా ఉంది కాబట్టి ఎంతో చక్కటి ఫలితాలు, ఎన్నో రకాల శుభకార్యాలు చేసుకోవచ్చు. దానికి ముహూర్తంతో పని లేదు.
రైట్ రైట్ అలాగే రైట్.
ఇన్ని రకాలు ఉపయోగించవచ్చు.
లక్ష్మీదేవితో పాటు గురువారం కాబట్టి గురువుకి సంబంధించి ఏమైనా చేసుకోవచ్చా?
భావ అమ్మ గురువు దత్తాత్రేయుడికి చక్కగా ఆయనకి ఏ రకమైందైనా సరే శనగలుతో చేసింది ఏ ఐటమ్ అయినా దత్తాత్రేయుడికి కానీ బాబా గారికి కానీ గురుదక్షిణామూర్తి మెయిన్ ఇంపార్టెంట్. ఆ గురుదక్షిణామూర్తి వారిని గురువారం నాడు, ఆ గురు పుష్యమి నాడు, ఆ గురువారం నాడు గురు గుడికి వెళ్ళి గురుదక్షిణామూర్తి గుడికి వెళ్ళి చక్కగా ప్రదక్షిణాలు చేసి శనగల దండ, శనగలు పచ్చి నానబెట్టిన శనగల దండ, ఆ దండ మెడలో వేసి తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే ఆ దక్షిణామూర్తి ఆ గురుబలం పెరిగి చక్కగా వీళ్ళకి ఆయురారోగ్యాలతో పళ్ళు ముందు సాగుతూ ఆయన ఆశీస్సులు ఉంటాయి, తప్పకుండా జరుగుతుంది. దత్తాత్రేయ కవచం చదివినా, దత్తాత్ర దత్త చరిత్ర చదివినా, దక్షిణామూర్తి చరిత్ర చదివినా అనేక రకాల ఫలితాలు ఉంటాయి. గురు పుష్యమి యోగం నాడు ఆ రోజు ఎంతో ఫలితాలు. ప్రతిసారి దక్షిణామూర్తిని కలవడంలో కూడా ఎంతో పవర్ ఉందమ్మా. దత్తాత్రేయుడు అంతకన్నా పవరమ్మ. ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు, ఎవరు గొప్ప ఎవరు తక్కువ అని మనం అంచనా వేయడానికి లేదు. మహానుభావులు ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు, ఎవరు పాదాలు పట్టుకున్నా ఆ గురువు మనకి తప్పకుండా సహకరిస్తాడు. నిష్ఠాపత్తులతో చేయమంటాను. ఏం చేసినా నిష్ఠాపత్తులు అంటే ఉపవాసాలు ఏం అక్కర్లే, ఉపవాసాలు చెయ్యొద్దు, మంచి బట్టలు వేసుకోవడం, ఉతికారేసిన బట్టలు, గుడికి వెళ్ళడం, ఒక కొబ్బరికాయ ఇవి పట్టుకెళ్ళడం, శనగల దండ వేయడం వల్ల ఎంతో ప్రీతి ఆయనకి.
రైట్.
దక్షిణామూర్తికి శనగల దండ వేసి కొబ్బరికాయ కొట్టి
బుధవారం నాడే నానబెట్టేసుకుని చక్కగా గురువారం నాడు వాటిని గుచ్చుకుని.
ఎందుకు బుధవారం నాడు రాత్రి బుధవారం నాడు రాత్రి నానబెట్టుకోవడం, పొద్దున్నే గుచ్చేసుకోవడం దండ. లేదు గుళ్ళో కూడా అమ్ముతున్నారు ఇప్పుడు, ఆ గుళ్ళోనే ఇచ్చేస్తున్నారు దండలు, తెగ పెట్టేశారు.
ఓ శనగల దాంట్లో అమ్మేస్తున్నారా?
ఆ ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తే ఓ దండ,
<laughs> కానీ మనం చక్కగా శ్రద్ధగా మనం చేసుకున్న దాంట్లో ఆ
మన చేతులతో మన చేతులతో మనం చేసుకోవడం. బుధవారం నాడు రాత్రి నానపెట్టుకోవాలమ్మా, అప్పటికప్పుడు నానపెడితే నానదు, ఎందుకో ఉదయం గుళ్ళోకి అర్థం కాదు.
అవి నానవు కదా.
బుధవారం నాడు రాత్రి శనగలు నానబెట్టుకుని చక్కగా ఆ దారం తీసుకోవడం, పసుపు దారానికి ఎక్కువ పసుపు దారానికి గుచ్చడం వల్ల చాలా శ్రేయస్కరం. ఆ పసుపు దారం తీసుకోవడం, సూది దారం చక్కగా దండ ఓ మాత్రం ఇక్కడ దాకా వచ్చేటట్టు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చేటట్టు భగవంతుడికి అలా తయారు చేసిన రెండు రెండు కాదు మన ఇష్టం ఓపుకుంటే ఆ గుడికి వెళ్ళి దర్శనం చేసే ప్రదక్షిణాలు చేశాక ఆయన మెడలో వేయిస్తారు, పురోహితులు వేయిస్తారు ఆ శనగల దండ. ఆయన మెడలో అది వేసి దండం పెట్టుకుని ఆ కొబ్బరికాయ కొట్టి వాళ్ళు ఇచ్చిన తీర్థప్రసాదం స్వీకరిస్తే కూడా గురువు ఉపదే గురువు ఎంతో సహకరిస్తాడు అని అక్కడ శాస్త్రం హండ్రెడ్ పర్సెంట్ ఉందమ్మా
రైట్. గురువు అనుగ్రహం కోసం ఏదైనా మంత్రం ఏదైనా ఉందా అండి ఖచ్చితంగా చేసుకునేది?
ఉందమ్మా అమ్మా. గురువుని ప్రతిసారి మనం గురువారం నాడు చేయవలసింది ఏమిటంటే సాయిబాబా గుడికి పెడితే సాయినాథాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో బాబా ప్రచోదయాత్. అలాగే దత్తాత్రేయుడి దగ్గర తిరుగుతున్నాం, దత్తాత్రేయ విద్మహే త్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. ఇలా చేసుకుంటూ చక్కటిగా ఐదు సార్లు ఆరు సార్లు వాళ్ళు చేత నవ్వుతే చక్కగా చేసుకోవడం వల్ల అది కాదు, మాకు ఏ మంత్రం తిరగదు. చక్కగా దత్తాత్రేయ స్వామి నీ పాదాభివందనం చేస్తున్నాను, నాకు ఎటువంటి ఆటంకాలు తేకు, నీ ప్రదక్షిణాలు చేశా, నీ కొబ్బరికాయ కొట్టా, నీ శనగలు నేను ప్రసాదంగా తీసుకుంటున్నాను, నన్ను ఆశీర్వదించు, తెలుసో తెలియక తప్పు చేసినా నన్ను ఇబ్బంది పెట్టకు మహానుభావ అంటే కూడా పాపం వాళ్ళకి ఆ బ్రహ్మాండంగా దత్తాత్రేయుడు కావచ్చు, రాఘవేంద్రుడు కావచ్చు, షిరిడి బాబా గారు కూడా చాలా I power బాబా గారు కూడా.
రైట్ రైట్. చక్కగా అలా గురు పుష్యమి యోగాన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఆ ఎప్పుడు వచ్చినా ఒక నాలుగైదు గంటలు రావటమో లేకపోతే రాత్రి మాటలు రావటమో జరుగుతుంది.
ఇలా కాకుండా twenty four hours twenty four hours gurupushya yogam ఉందంటే ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎనీ టైం పొద్దున్న ఆరు గంటల దగ్గర నుంచి ఉదయం తెల్లవారు మళ్ళా శుక్రవారం ఉదయం దాకా కూడా ఎన్నో రకాలు ఓపెనింగ్లు చేసేసుకోవచ్చు.
మొత్తం ఇంచుమించు twenty four hours ఉంది. అద్భుతం అసలు సూర్యోదయం వరకు చక్కగా
చక్కగా ఓపెనింగ్లు షాప్ ఓపెనింగ్లు చేసుకోవచ్చు, చక్కగా శంకుస్థాపనలు చేయొచ్చు.
ఏదైనా కార్లు కొనుక్కోవాలనుకున్నా
కార్లు కొనుక్కునే వాళ్ళు, బళ్ళు కొనుక్కునే వాళ్ళు, బంగారం కొనుక్కునే వాళ్ళు, బట్టలు కొనుక్కునే వాళ్ళు, అనేక రకాలుగా ఆ గురుపుష్య యోగం నాడు కొత్త వస్తువు ఏది తెచ్చుకున్నా ఇంటికి చాలా మంచిది, లక్ష్మీప్రదంగా చక్కగా మన ఇంట్లో మంచిది ఆ కొత్త వస్తువు తెచ్చుకోవడం.
లక్ష్మీప్రదంగా ఖచ్చితంగా చూడొచ్చు. రైట్ రైట్
ఏదో ఒక వస్తువు ఒప్పుకున్న కాటుగా లేకపోతే కొత్త కరం
రైట్. ఎవరి స్తోమతను తగ్గట్టు చక్
స్తోమతను బట్టి వాళ్ళ ఇదిని బట్టి పాపం ఏదైనా కొత్త వస్తువు ఓపెనింగ్లు ప్రతిదీ నూతనంగా ప్రారంభించేవాళ్ళు చేసుకోవడం వల్ల ఎంతో ఉపయోగం.
అన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. రైట్ రైట్ అండి, చాలా చక్కగా వివరించారండి, కృతజ్ఞతలు. నమస్తే.